మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారు వారి నిన్న జన్మదిన సందర్భంగా మరి మెదక్ పార్లమెంటులో ఏడు అంబులెన్సులు, ఒక్కొక్క నియోజకవర్గానికి, ఒక్కొక్క గవర్నమెంట్ హాస్పిటల్కు ఒక్కొక్క అంబులెన్సు మరి వారి సొంత నిధులతోని బహుకరించడం జరిగింది. మరి ఈ యొక్క బీద ప్రజలకు ఎమర్జెన్సీగా అంబులెన్స్ అవసరం పడ్డప్పుడు లేదు కాబట్టి మరి మన రఘునందన్ రావు గారు గొప్ప మనసుతోని మరి మనకు ఈ యొక్క మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్కు అంబులెన్స్ బహుకరించడం జరిగింది. కాకుండా కాంగ్రెస్ నాయకులు మరి కొబ్బరికాయలు కొట్టి వారే ప్రారంభిస్తున్నారు. మరి డబ్బులేమో మావి, ప్రారంభించేదేమో వాళ్ళు. కానీ ఇది కరెక్ట్ కాదు. మా డబ్బులు సెంట్రల్ నుంచి మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ మా రఘునందన్ రావు గారి పంపిన నిధులతోనే అయితే కార్యక్రమాలు అవుతున్నాయో, ప్రతి గ్రామంలో కూడా మా బీజేపీ కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలు ఎట్లయితే వస్తురో మా బీజేపీ కార్యకర్తలను కూడా అదే విధంగా పిలవాలని కోరుకుంటూ.